తల్లి భూదేవి చల్లగా చూస్తే అన్నం ముద్దకు కరువే లేదని రైతు ఆత్మవిశ్వాసంతో ప్రకటించేవాడు. ఇది గతం. ఇప్పుడు 4-5 ఎకరాలున్న సన్నకారు రైతుల నుంచి పదుల ఎకరాల మోతుబరులు కూడా సాగులో రాణించలేకపోతున్నారు. వ్యవసాయం వ్యాపార పరమార్థమయ్యాక పరిస్థితి మారింది. లాభాల సంగతి దేవుడెరుగు, బతుకు గడిస్తే చాలనుకునేటట్లు తయారైంది ప్రస్తుత పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో రైతును ఆదుకునే విధానం సమగ్ర వ్యవసాయం. మరి ఇవాల్టి నేలతల్లిలో సమగ్ర వ్యవసాయం అంటే ఏంటి, రైతులు దీన్ని ఏ విధంగా చేపట్టాలో తెలుసుకుందాం. ఒకప్పుడు రైతులందరూ పంటలతో పాటు పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం చేపడుతూ ఖచ్చితమైన ఆదాయం పొందేవారు. అంతేకాదు, పశువుల పేడను పొలంలో వేయడం ద్వారా భూసారాన్ని కూడా కాపాడేవారు. క్రమంగా వివిధ రకాల కారణాల వల్ల పశు సంపద లేని వ్యవసాయాన్ని రైతులు చేపడుతున్నారు. కొంతమంది రైతులు ఒకే ఒక వాణిజ్య పంట సాగు చేస్తూ నష్టపోతున్నారు. వర్షం అనుకున్న సమయానికి కావలసినంత కురవటం లేదు. కమతాలు కూడా చిన్న చిన్నవిగా అయిపోయి ఆదాయం లభించడం లేదు. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో రైతులు సమగ్ర వ్యవసాయాన్ని చేపట్టాల్సిన ఆవశ్యకత ఏర్పడింది.
హరిత విప్లవం ద్వారా 53 ఏళ్లలో శాస్త్రవేత్తలు, రైతుల కృషి ఫలితంగా దేశంలో తిండి గింజలు 5 రెట్లు, పాల ఉత్పత్తి 9.5 రెట్లు, చేపలు 12 రెట్లు, ఉద్యానవన పంటల ఉత్పత్తి 9 రెట్లు పెరిగాయి. అయినా పెరుగుతున్న జనాభాకు ఇవి సరిపోవటం లేదు. ప్రపంచ ఆహార సంస్థ 2011లో భారతదేశాన్ని అత్యంత ఆకలి రాజ్యంగా ప్రకటించింది. ఇప్పటికీ దేశంలో 70% మంది ప్రజలు సిఫారసు మేరకు ఆహారం తీసుకోవటం లేదు. 80% మహిళలు హిమోగ్లోబిన్ లోపంతో బాధపడుతున్నారు. 20% మంది పిల్లలు పౌష్టికాహార లోపంతో జీవిస్తున్నారు. మన దేశంలో తిండి గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించినప్పటికీ నూనె గింజలు, పప్పు దినుసులు విదేశాల నుంచే దిగుమతి చేసుకుంటున్నాం. పాడి లేని కారణంగా పశువుల పెంటలేదు. సాగుకు రసాయనిక ఎరువులే ఏకైక మార్గం. పర్యవసానంగా దేశంలోని అన్ని నేలల్లో పంటల సరళిని, సాగు ఉధృతిని పెంచి ప్రాథమిక, సూక్ష్మ పోషకాలన్నింటినీ వాడేశాం. అప్పటి సారవంతమైన భూముల్లో కిలో నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను వేస్తే 15 కిలోల తిండి గింజలు పండేవి. ఇప్పుడు అదే పంట ఉత్పత్తి చేయటానికి 6 కిలోల ఎరువును వాడవలసి వస్తోంది. మరోవైపు శాస్త్రవేత్తలు సిఫార్సు చేసిన ఎరువుల కంటే ప్రమాదకర స్థాయిలో వాడుతున్నారు.
నేలలో పోషకాల సమతుల్యత లోపించి సేంద్రియ పదార్థం పూర్తిగా క్షీణించడంతో జీవరాశులు, సూక్ష్మజీవుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. పంటల్లో రోగనిరోధక శక్తి తగ్గింది. చీడపీడల ఉధృతిని నివారించడానికి అత్యంత శక్తివంతమైన క్రిమిసంహారకాలను రైతాంగం పిచికారీ చేస్తున్నారు. ఫలితంగా ఆహార పదార్థాల ద్వారా క్యాన్సర్, గుండె సంబంధిత శ్వాసకోశ వ్యాధులు వృద్ధి చెందుతున్నాయి. అంతేకాదు, వాతావరణ కాలుష్యం జరుగుతోంది. ఈ నేపథ్యంలో దేశంలో 142 మిలియన్ హెక్టార్లలో విస్తరించిన సాగుభూమిని 13 కోట్ల కుటుంబాలు సాగు చేస్తున్నాయి. అందులో 85% కమతాలు ఒక హెక్టారులోపు చిన్న సన్నకారు రైతులవే. వీరిలో 40% మందికి నీటిపారుదల సౌకర్యం ఉంటే 60% మంది ఇప్పటికీ వర్షాధారంగానే సాగు చేస్తున్నారు. అందులోనూ ఏకపంట విధానాలనే అనుసరిస్తున్నారు. దీనివల్ల ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడినా, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా రైతులు ఆర్థికంగా నష్టపోవలసి వస్తోంది. ఈ నేపథ్యంలో రైతులు ఏకపంట విధానానికి స్వస్తి పలికి సమగ్ర వ్యవసాయ విధానాలను అందిపుచ్చుకోవలసిన అవసరం ఇప్పుడు ఏర్పడింది.
వ్యవసాయాన్ని అనుబంధ రంగాలతో కలిపి చేయడాన్నే సమగ్ర వ్యవసాయం, మిశ్రమ వ్యవసాయం అంటారు. ఇందులో ఒక వ్యవస్థ నుంచి లభించే ఉత్పత్తులు, వ్యర్థాలు మరో వ్యవస్థకు వనరులుగా, పెట్టుబడులుగా ఉపయోగపడతాయి. ఈ సమగ్ర వ్యవసాయంలో పంటలు, పశువులు, చెట్లు ముఖ్యమైనవి. తెలుగు రాష్ట్రాల్లో వివిధ సాగు పద్ధతుల్లో వ్యవసాయం చేపడుతున్నాం. ఆయా పరిస్థితులు, వనరుల లభ్యతను బట్టి శాస్త్రీయ పద్ధతులలో సమగ్ర వ్యవసాయం చేపట్టవచ్చు.
ఏకపంట సాగుకు బదులు రైతులు తమ కమతాల్లో ఒక ప్రణాళికాబద్ధంగా కుటుంబానికి అవసరమైన పోషకాలనిచ్చే పంటలు, పండ్ల తోటలు, కూరగాయలు, పశుగ్రాసాలు, తద్వారా పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్లు, ఇతర అనుబంధ వ్యాపకాలను చేపట్టి మిగిలిన ఖాతాల్లో వాణిజ్య పంటలు సాగు చేసుకునే విధానాన్నే సమగ్ర వ్యవసాయం అంటారు. ఇదొక తారక మంత్రం. భారత వ్యవసాయ పరిశోధనా మండలి, ఉత్తరప్రదేశ్ భారత సమగ్ర వ్యవసాయ పద్ధతుల విభాగం వివిధ రాష్ట్రాల్లోని 75 ప్రాంతాల్లో ఆయా ప్రాంతాలకు అనుకూలమైన సమగ్ర వ్యవసాయ పద్ధతులతో పరిశోధన చేపట్టినప్పుడు రైతులకు హెక్టారుకు 2 నుంచి 4.5 లక్షల నికరాదాయం వచ్చినట్లు నిర్ధారించారు.
తెలంగాణలో పంటలు, పశువులు, మేకలు, కోళ్లు కలిపి ఒక హెక్టారులో సాగు చేస్తే 2.5 లక్షల నికరాదాయం పొందవచ్చని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు కనుగొన్నారు. రైతు కుటుంబానికి ఆదాయాన్ని పెంచుతూ పనిదినాలను కల్పిస్తూ ఒక వ్యాపకంతో వచ్చిన వ్యర్థాన్ని ఇంకో వ్యాపకానికి పెట్టుబడిగా పెడుతూ నేల సారం పెంచుతూ కుటుంబ ఆహార పోషక భద్రతలను పాటిస్తూ సుస్థిర వ్యవసాయం చేపట్టడమనేది సమగ్ర వ్యవసాయం ముఖ్య ఉద్దేశం. ఒక వ్యాపకాన్ని ఎంచుకునే ముందు రైతులు పలు అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. చేపట్టే వ్యాపకంపై రైతుకు అవగాహన ఉండాలి. పెట్టుబడి, కూలీలు, వనరుల లభ్యత చూసుకోవాలి. పండించిన ఉత్పత్తులకు మార్కెట్ సమస్య లేకుండా ఉండాలి. చేపట్టిన వ్యాపకంలో సమస్యలు తలెత్తినప్పుడు దగ్గరలో సంబంధిత సంస్థలు, అధికారులు అందుబాటులో ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో విశిష్ట పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రంలో దాదాపు 4 కోట్ల జనాభా ఉంటే అందులో 1 కోటి జనాభా కేవలం హైదరాబాద్ పట్టణంలోనే ఉన్నారు. మరో కోటి మంది జిల్లా కేంద్రాలు, మున్సిపాలిటీ నగరాల్లో జీవిస్తున్నారు. అంటే 50% కొనుగోలు సామర్థ్యం ఉన్న జనాభా పట్టణాల్లో నివసిస్తున్నారు. కాబట్టి పట్టణాలకు నగరాలకు దగ్గరున్న రైతులు డైరీ, కూరగాయలు, కోళ్ల పెంపకం లాంటి వ్యాపకాలను చేపట్టి అధిక లాభాలను పొందవచ్చు. రైతులు 2.5 నుంచి 3.5 ఎకరాల భూమి ఉన్నప్పుడు దానిని 5 భాగాలుగా విభజించుకోవాలి. మొదటి భాగంలో ఇంటి అవసరాలకు కావలసిన తిండి గింజలు, పప్పు గింజలు, నూనె గింజలు సాగు చేస్తూ కుటుంబానికి ఆహార భద్రత కల్పించుకోవాలి. తద్వారా వచ్చిన పశుగ్రాసాలను నిల్వ ఉంచి పశువులకు, మేకలకు మేపుకోవాలి. ఒక ఎకరంలో అన్ని పంటలతో ఆహార భద్రత పొందవచ్చు. రెండో భాగంగా పావు ఎకరంలో బహువార్షిక, మరో పావు ఎకరంలో పుష్పజాతి పశుగ్రాసాలు సాగు చేసుకోవాలి. దీంతో 2 గేదెలు లేదా ఆవులు, 10 మేకలు లేదా గొర్రెలను పెంచుకోవచ్చు. మూడో భాగంగా అర ఎకరంలో అనువైన ఉద్యాన తోటను పెంచుకోవాలి. మొదటి 2-3 సంవత్సరాలు అంతర పంటలుగా కూరగాయలు, పశుగ్రాసాలు సాగు చేసుకోవాలి. నాలుగు భాగంగా అర ఎకరంలో పశువులు, మేకలు, కోళ్ల షెడ్లు నిర్మించి దాని పక్కనే పెరటి కూరగాయల సాగు చేపట్టాలి. కంపోస్ట్, వర్మీపోస్ట్, బయోగ్యాస్ యూనిట్లను షెడ్ దగ్గర నిర్మించుకోవాలి. ఐదో భాగంలో అదనపు భూమి ఉంటే వాణిజ్య పంటలు సాగు చేసుకోవాలి. వాతావరణ కాలుష్యం చేయని, అదనంగా పశుగ్రాసాలనిచ్చే పంటలైతే మేలు.
సమగ్ర వ్యవసాయ విధానంలో జీవాల పెంపకం ఏ విధంగా చేపట్టాలి? రైతు ఖర్చు తగ్గించుకునే మార్గాలేంటి? పశువులు, జీవాల ఎంపిక ఏ విధంగా చేపట్టాలి? ఏ పద్ధతుల్ని అవలంబించాలో ఇప్పుడు చూద్దాం.
షెడ్డు నిర్మాణానికి అవసరమైన ఖర్చు మాత్రమే పెట్టాలి. గాలి, వెలుతురు సోకేలా స్థలాన్ని ఎంచుకొని తూర్పు ముఖంగా నిర్మించుకుంటే మంచిది. షెడ్డు పొడవు 60 అడుగులు, వెడల్పు 25 అడుగులతో 5 సమాన గదులు ఏర్పాటు చేయవచ్చు. ఒక్కొక్క గదిలో అనుకున్న వ్యాపకాలను చేపట్టవచ్చు. వేసవిలో చల్లదనం కోసం షెడ్ చుట్టూ మునగ లేదా ఇతర పండ్ల మొక్కలను పెంచుకోవాలి. షెడ్ ముందు వీలైనంతలో కూరగాయల పందిరి నిర్మించుకుంటే కూరగాయలతో పాటు కోళ్లకు ఎండాకాలంలో నీడ లభిస్తుంది. కోడి పిల్లలను పెంచే గదిలో వెచ్చదనానికి బ్రూడర్స్, గుడ్లు పెట్టడానికి స్థావరాలను ఏర్పాటు చేయాలి. మేలు రకం గేదెలు, ఆవులను పోషించుకోవాలి. గేదెల్లో ముర్రా, బన్నీ, ఆవుల్లో హోలిస్టిన్, జెర్సీ, కాంగ్రీజు, గిర్ సాహివాల్ వంటి జాతులు అనుకూలంగా ఉంటాయి. గేదెలు, ఆవులు రెండూ మంచివే. ఆయా ప్రాంతాల్లో పాలకున్న డిమాండ్ను బట్టి రైతులు వాటిని ఎన్నిక చేసుకోవాలి. గేదె పాలలో వెన్న 6 నుంచి 7.5% ఉండటంతో చాలామంది ఇష్టపడతారు. మార్కెట్ ధర కూడా హైదరాబాద్లో లీటర్కు 60 నుంచి 70 రూపాయల వరకు పలుకుతుంది. కాకపోతే గేదెల పోషణలో అత్యంత శ్రద్ధ, పరిశుభ్రత అవసరం. మేకల్లో ఉస్మానాబాదీ, జమునాపారి, సిరోహి, అచ్చంపేట్ లోకల్ వంటివి తెలంగాణ ప్రాంతానికి అనువైనవి. మేకలు గడ్డి కన్నా అడవిలో లభించే వివిధ చెట్ల ఆకులను తినటానికి ఇష్టపడతాయి. కాబట్టి అడవికి దగ్గరగా ఉన్న రైతులు మేకలను పెంచుకోవటం ఉత్తమం. మేకలు ప్రతి ఈతకు 2 పిల్లలను కంటాయి. జమునపారి మేక సంవత్సరంలో 60 నుంచి 70 కిలోల బరువు పెరుగుతుంది. ప్రతి మేక నెలకు 4 కిలోల బరువు పెరిగితేనే రైతుకు లాభం. సమగ్ర వ్యవసాయంలో పశుగ్రాసాలను పెంచి మేకలను మేపవచ్చు. మేకలను సాంప్రదాయ పద్ధతిలో కంటే పాక్షిక సాంప్రదాయ పద్ధతిలో పెంచితే అధిక లాభాలు ఉంటాయి. పొలం గట్లపైన వేప, తుమ్మ, సుబాబుల్, అవిసె లాంటి మొక్కలను పెంచి పశుగ్రాసాలతో కలిపి మేపాలి.
గొర్రెల్లో నెల్లూరు బ్రౌన్, జొడిపి, దక్కన్ జాతులు తెలంగాణ ప్రాంతానికి అనుకూలమైనవి. సమగ్ర వ్యవసాయంలో పశుగ్రాసాలు సాగు చేసి సాంద్ర పద్ధతిలో గొర్రెలను పెంచి మంచి లాభాలను పొందవచ్చు. పొలం గట్లపైనున్న గడ్డి, సాగు చేసిన గడ్డి ద్వారా సులభంగా వీటిని పోషించుకోవచ్చు. రైతులు పొలంలోని బహువార్షిక గ్రాసం, గడ్డి రెండింటినీ సమర్థంగా వినియోగించుకోవాలంటే 6 మేకలను, 6 గొర్రెలను పెంచుకోవటం మంచిది. సమగ్ర వ్యవసాయంలో ప్రతి రైతు పెరట్లో 20 నుంచి 30 కోళ్లను పెంచుకోవచ్చు. అందుబాటులో ఉన్న కీటకాలు, గడ్డి గింజలు తిని పెరుగుతాయి. అయితే మంచి లాభాల కోసం రైతులు చిన్న షెడ్ ఏర్పాటు చేసుకుని 200 నుంచి 300 కోళ్లను పెంచుకోవటం మంచిది. రైతుల అవసరం, మార్కెట్ డిమాండ్ను బట్టి రకాలను ఎంపిక చేసుకోవాలి. అధిక గుడ్ల దిగుబడి కోసం గ్రామప్రియ, గిరిరాజు, రాజశ్రీ అనుకూలం. మాంసం కోసమైతే రాజశ్రీ, వనరాజు నాటుకోళ్లు మంచివి. పట్టణాలకు, జాతీయ రహదారికి దగ్గరలో ఉన్న రైతులు కౌజుపిట్టల పెంపకాన్ని చేపట్టవచ్చు. ఒకరోజు పిల్లలను తెచ్చి 30 రోజులు పెంచి అమ్మటం ద్వారా ప్రతి నెలా ఆదాయం పొందవచ్చు. సమగ్ర వ్యవసాయంలో ఇతర వ్యాపకాలతో పాటు 100 కౌజు పిట్టలతో 5 నుంచి 6 బ్యాచ్లు ముఖ్యంగా జూన్ నుంచి జనవరి వరకు పెంచితే మంచి లాభాలు పొందవచ్చు. కౌజు పిట్టలకు అదనంగా దాణా తయారీ అవసరం లేదు. కోళ్లకు తయారు చేసిన దాణాను వీటికి వాడుకోవచ్చు. సమగ్ర వ్యవసాయంలో కుందేళ్ల పెంపకం చేపట్టి అదనపు ఆదాయం పొందవచ్చు. Grey agent, New Zealand white, white giant, New Zealand red వంటి జాతులు అనుకూలం. కుందేళ్లు మాంసానికి అన్ని ప్రాంతాల్లో గిరాకీ లేదు. ముందుగా మార్కెటింగ్ చూసుకుని కుందేళ్ల పోషణ చేపట్టడం మంచిది. పట్టణ ప్రాంతాల్లో పుట్టగొడుగులకు మంచి మార్కెటింగ్ ఉంటుంది. శుభ్రమైన ఐస్టర్ రకాలు, మిల్కీ పుట్టగొడుగులు మన ప్రాంతానికి అనుకూలమైనవి.
సమగ్ర వ్యవసాయ విధానంలో పంటలు వ్యాధి నిరోధక శక్తితో పెరుగుతాయి. చీడపీడల ఉధృతి చాలా తక్కువగా ఉంటుంది. నేల సారం, నేలలో కర్బన విలువలు పెరగటంతో వాతావరణ అనుకూల వ్యవసాయం చేపట్టవచ్చు. సామాజిక మాధ్యమాల ద్వారా ఆధునిక సాగు విషయాలు, మార్కెట్ సమాచారం తెలుసుకుని సమగ్ర వ్యవసాయం చేపడితే చిన్న సన్నకారు రైతులు కూడా నెలకు 25 నుంచి 30 వేల రూపాయల వరకు సంపాదించే వీలుంటుంది.